నెక్స్ట్ జరగబోయే ఏ టాస్క్ అయినా ఇద్దరం బ్యాలెన్స్ చేసుకుని ఆడదాం నిఖిల్, ఎందుకంటే నెక్స్ట్ ఎవరు వచ్చినా వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ వస్తారు కాబట్టి అది రిస్క్ మనకి, అందుకే మనం ఓడిపోకూడదు, ఇద్దరిలో ఎవరైనా గెలవచ్చు, ఈక్వల్గా ఉన్న వాళ్ళు పంపిద్దాం అంటూ కిరాక్ సీత చెప్తుంది. ఇంకా బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేస్తారు, నిఖిల్ నీకు ఒక స్పెషల్ పవర్ ఇస్తున్నాను, కిరాక్ సీత టీంలో ఎవరైనా ఒకరిని తీసేయవచ్చు అని చెప్పడంతో బిగ్ బాస్ నిఖిల్ ఎంతో స్మార్ట్గా అయితే నాబిల్ పేరు చెప్పడం జరుగుతుంది. ఆ టీంలో అయితే మెయిన్ పవర్ఫుల్ వ్యక్తిని నాబిల్ని తీసేయడంతో ఒక్కసారిగా కిరాక్ సీత టీం అంతా షాక్ అవుతుంది. ఇంతకు ముందే కదా డిస్కషన్ చేసుకున్నాం, ఇది మన టీమ్స్ మధ్యన కాదు వైల్డ్ కార్డ్ కోసం అని ఆడాల్సింది ఉంది కదా అంటూ ఇప్పుడు ఏంటి నిఖిల్ ఇలా చేశాడు షాక్ అవ్వడమే కాదు, విష్ణుప్రియ అయితే నువ్వు ఒక డబల్ మైండ్వి, నువ్వు చెబుతావు ఒకటి మైండ్లో చేస్తాది మరొకటి అంటూ ఇచ్చి పడేసింది విష్ణుప్రియ నిఖిల్కి. ఇంకా ప్రేరణ కూడా ఏమాత్రం ఊరుకోలేదు, నువ్వు మా విషయంలోనే కాదు మణికంఠని కూడా ఇలాగ తీసేసావు, నీకు సోనియా పృథ్వీ ఇంపార్టెంట్, మిగతా వాళ్ళందరూ ఎవరూ కాదు, నువ్వు వాళ్ళ కోసమే మాత్రమే ఆట ఆడుతున్నావు, మణికంఠని కూడా బాగానే ఆడుతాడు కదా, మణికంఠని ఎలా తీసేసావు అంటూ క్వశ్చన్ చేస్తుంది ప్రేరణ నిఖిల్కి. మణికంఠ కూడా అదే అంటాడు సైలెంట్గా ఉండిపోవడంతో, అదేంటి మణికంఠ నీ ఇష్టంతో కదా వెళ్ళిపోయావు, మరి ఆ మాట చెప్పు అంటే ఇక్కడ మణికంఠ మాత్రం సైలెంట్గా ఉంటా. ఇలా ఇరు టీమ్స్ మధ్యన అయితే గట్టిగా అయితే గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సోనియా మాత్రం నిఖిల్కి బాగా రెచ్చగొడుతుంది. మణికంఠ ఒక డబల్ మైండెడ్, మనం తిట్ మనం తిట్లు కాస్తున్న వాడి వల్ల మీ మనం ఏం తప్పు చేసాం అంటూ నలుగురు అయితే వచ్చేసరికి మణికంఠపై అయితే మణికంఠ చాలా అయితే కోపంగా అయితే ఒక్కసారిగా అయితే మెడలో ఉన్న మైక్ అయితే ఇసిరి పాడేశాడు కిందకి.